15 సంవత్సరాల ముందు మన ఇండియన్ కరెన్సీని ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఎలా గుర్తించేవారు, ఇప్పుడు ఎలా గుర్తిస్తున్నారు? మన ఇండియన్ కరెన్సీకి రూపీ సింబల్ని పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? ఎప్పుడు ఈ రూపీ సింబల్ని అమల్లోకి తీసుకొచ్చారు? ఎవరు ఈ రూపీ సింబల్ని డిజైన్ చేశారు అనే విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే ప్రతి దేశ కరెన్సీని కొన్ని కొన్ని నేమ్స్తో పిలుస్తారు. వాటిని గుర్తించడానికి కొన్ని కొన్ని సింబల్స్ని కూడా యూజ్ చేస్తారనమాట. ఉదాహరణకు అమెరికన్ కరెన్సీని డాలర్ అని పిలుస్తారు. ఆ డాలర్ని మనం డాలర్ సింబల్తో సూచిస్తారనమాట. అదేవిధంగా యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు వాళ్ళ కరెన్సీని యూరో అని పిలుస్తారు. ఆ కరెన్సీని డినోట్ చేయడానికి యూరో సింబల్ని యూజ్ చేస్తారనమాట. అదేవిధంగా మన ఇండియన్ కరెన్సీని రూపీస్ అని పిలుస్తారు. రూపీ సింబల్తో డినోట్ చేస్తామన్నమాట. 2010కి ముందు అంతర్జాతీయ మార్కెట్లో భారత రూపీని ఆర్ఎస్ అని, ఐఎన్ఆర్ అని గుర్తించేవారు, పిలిచేవారు. కానీ ఇక్కడ ఒక సమస్య వచ్చి పడిందనమాట. పాకిస్తాన్ మరియు శ్రీలంక వాళ్ళు వాళ్ళ రూపీస్ని ఆర్ఎస్ మరియు ఐఎన్ఆర్లతోనే గుర్తించేవాళ్ళు అనమాట. దీనివల్ల అంతర్జాతీయ మార్కెట్లో కొన్ని అవకతవకలు అనేటివి భారతదేశం ఎదుర్కోవాల్సి వచ్చిందనమాట. దీనివల్ల రూపీస్లో ఒక ప్రత్యేకమైన గుర్తు కోసం మార్చి 5, 2009లో మన భారత ప్రభుత్వం ఒక జాతీయ పోటీని ప్రకటించిందనమాట. ఇండియన్ కరెన్సీ గుర్తు కోసం డిజైనర్లు, కళాకారులు మరియు సాధారణ ప్రజలను వారి ఆలోచనలను సమర్పించమని ఆహ్వానించిందనమాట. 2010 కేంద్ర బడ్జెట్ సమావేశంలో అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ గారు మాట్లాడుతూ, మన భారత రూపాయి కోసం ప్రతిపాదించే చిహ్నం భారత సంస్కృతి సాంప్రదాయాలు పెంపొందించేలా, ప్రతిబింబించేలా, వాటిని గౌరవించేలా ఉండాలని, అది మన లక్ష్యమని చెప్పటం జరిగిందనమాట. ఆ తర్వాత దాదాపు 3331 మంది నుంచి రూపీ సింబల్స్ డిజైన్స్ వస్తే అందులో నుంచి ఒక 5 మాత్రమే ఎంచుకున్నారనమాట. అవి ఎవరివి అనే విషయానికి వస్తే మొదటి వ్యక్తి నొండితా కొరియా మెహ్రోత్రా, రెండవ వ్యక్తి హితేష్ పద్మశాలి, మూడవ వ్యక్తి షిబిన్ కేకే, నాలుగవ వ్యక్తి షారుఖ్ జే ఇరానీ, ఐదవ వ్యక్తి డి ఉదయ్ కుమార్. అయితే వీరిలో ఒకరిని జూన్ 24, 2010న భారత కేంద్ర మంత్రి మండలి సమావేశంలో ఎంపిక చేయాలి. కానీ ఎంచుకోవటంలో వాయిదా ఏర్పడిందనమాట. ఆ తర్వాత ఆర్థిక మంత్రి అభ్యర్థన మేరకు ఆ నిర్ణయం వాయిదా పడి మళ్ళీ జూలై 15, 2010న సమావేశమైనప్పుడు Guwahati associate professor D Uday Kumar రూపొందించిన చిహ్నాన్ని ఎంచుకుని ఆ చిహ్నాన్ని శాశ్వత రూపాయిని సూచించే చిహ్నంగా తుది నిర్ణయం తీసుకున్నారనమాట. అయితే ఈ చిహ్నాన్ని రూపొందించిన డి ఉదయ్ కుమార్ ఎవరు అనే విషయానికి వస్తే ఇతను ఇంటి పేరు ధర్మలింగం. ఈయన తమిళనాడుకు చెందిన ఒక ప్రొఫెసర్ అనమాట. మరియు ఐఐటి బాంబేలో పోస్ట్ గ్రాడ్యుయేట్ అనమాట. అయితే ఆయన చిత్ర రూపకల్పన సమయంలో మొదటగా గ్రాఫిక్ అంశాలతో చిత్రాన్ని రూపొందించడం ప్రారంభించారనమాట. ఆ తరువాత తను రూపొందించే చిహ్నం ఉత్తమంగా ఉండాలని భావించినందున దీనికి దేవనాగరి లిపి అయితే ప్రత్యేకమైనదని చాలా పరిశోధించిన తరువాత ఉదయ్ కుమార్ గారు దేవనాగరి లిపిలోని రాని మరియు లాటిన్ క్యాపిటల్ లెటర్స్లో ఆర్ని కలిపి రూపీ సింబల్ని సృష్టించారనమాట. ఉదయ్ కుమార్ గారు ఈ చిహ్నంలోని పై రెండు రేఖలు మన త్రివర్ణ పతాకాన్ని సూచిస్తాయని మరియు దేశంలో ఆర్థిక అసమానతల్ని తొలగించే సమానత్వ రేఖలు అని భావించారన్నమాట. ఆ తరువాత భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు ఆర్థిక వ్యవహారాల విభాగం ఈ చిహ్నాన్ని ఆమోదించాయన్నమాట. 2010లో భారత ప్రభుత్వ అండర్ సెక్రటరీ సుశీల్ కుమార్ గారు ఈ ఆమోదాన్ని ఇవ్వడం జరిగింది. జూలై 15, 2010న చిహ్నాన్ని స్వీకరించిన తర్వాత భారత ప్రభుత్వం దేశంలో 6 నెలలలోపు, ప్రపంచవ్యాప్తంగా 18 నుండి 24 నెలలలోపు ఈ చిహ్నాన్ని స్వీకరించడానికి ప్రయత్నిస్తామని తెలిపారనమాట. ఇక దేశంలోని ప్రధాన బ్యాంకులు కూడా కొత్త భారతీయ రూపాయి గుర్తుతో చెక్కులను ముద్రించడం ప్రారంభించాయి. అదేవిధంగా భారత తపాలా శాఖ ఈ కొత్త భారతీయ రూపాయి గుర్తుతో తపాలా స్టాంపులను కూడా ముద్రించడం ప్రారంభించిందనమాట. 2011 ఫిబ్రవరి 28న తన బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ గారు ఈ చిహ్నాన్ని భవిష్యత్ నాణేల సంచికలలో చేర్చనున్నట్లు ప్రకటించడం జరిగిందనమాట. కొత్త రూపాయి చిహ్నంతో 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు మరియు 10 రూపాయలు విలువ కలిగిన నాణేలను మనకు చలామణిలోకి తెచ్చారనమాట. జనవరి 2012 నాటికి కొత్త భారతీయ రూపాయి గుర్తు 10 రూపాయలు, 100 రూపాయలు, 500 రూపాయలు మరియు 1000 రూపాయలు డినామినేషన్లోని కరెన్సీ నోట్లలోకి చేరబడింది అనమాట.